తిరుచానూరులో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ లో పదవీ విరమణ కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులు మురళి అధ్యక్షతన శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పదవీ విరమణ చేసిన వారు పాఠశాలలో శ్రీ పద్మావతి కళా వేదికను 3 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించి బహుమానంగా ఇచ్చారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొని పదవీ విరమణ చేసిన వారికి శుభాకాంక్షలు తెలిపారు. తిరుచానూరులో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ లో ఆంగ్ల ఉపాధ్యాయురాలు ఎన్ భారతి, ఉపాధ్యాయురాలు భర్త APSPDCL chief zonal manager Hanumantha Prasad పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పదవీ విరమణ చేపడుతున్న వారిని దుస్సాలవతో ఘనంగా సత్కరించి ప్రశంసా పత్రాన్ని, పుష్పగుచ్చాన్ని అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఈఓ డాక్టర్ వి శేఖర్ పాల్గొన్నారు. పదవీ విరమణ పొందిన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డిఈఓ మాట్లాడుతూ పదవీ విరమణ పొందే వారందరూ ఇంతటితో తమ బాధ్యత ముగిసిందని అనుకోకుండా కళా వేదికను నిర్మించడానికి 3 లక్షల రూపాయలు బహుమానంగా ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. పదవీ విరమణ చేపట్టిన వారికి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నానని అన్నారు. పదవీ విరమణ పొందిన వారు తమ దైనందిన జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని కోరుకున్నట్లు ఆకాంక్షించారు. అంతకుముందు డిఈఓ శేఖర్ను పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ Tirupati జిల్లా గౌరవనీయ సభ్యులు వెంకటముని, ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు పీఈటీ పళని, జీవశాస్త్ర ఉపాధ్యాయురాలు లీలా ప్రతాప్, గణిత ఉపాధ్యాయురాలు ప్రశాంతి, సామాజిక శాస్త్రం ఉపాధ్యాయురాలు కృష్ణవేణి, తెలుగు ఉపాధ్యాయురాలు తేజోవతి, హిమాచలం, హిందీ ఉపాధ్యాయురాలు సంపూర్ణమ్మ, ఆంగ్ల ఉపాధ్యాయురాలు మీనాకుమారి, ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయురాలు భవానీ, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈరోజు చాలా మంచి ఈరోజు, చాలా హ్యాపీగా కూడా ఉంది. అంటే మేడం రిటైర్ కావడం హ్యాపీ కాదు, కానీ ఈ ఫంక్షన్ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము, ఎందుకంటే మీ అందరికీ తెలుసు మనకు రిటైర్మెంట్ డేటు అవన్నీ కూడా ముందుగానే నిర్దేశించబడినవన్నీ కూడా చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ రావడము చాలా సంతోషం. ఇక్కడ నేను ఈ స్కూల్లో ఇక్కడ DO అయిన తర్వాత ఎక్కువగా విజిట్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఈ సంవత్సరం డివిజన్ లెవెల్లో మీటింగ్ కావచ్చు, ఇట్లాంటి రిటైర్మెంట్ ఫంక్షన్లు, ఈ మీటింగ్కి ఒక మంచి రావడం చాలా హ్యాపీ. That ఇక్కడ ఈ స్కూల్కి ఈ మధ్య ఎక్కువ కాలం రావడంలో ముఖ్యంగా ఈ 10th class exams పైన మనం స్పాట్ వాల్యుయేషన్ పెట్టుకోవడం కావచ్చు. అదేవిధంగా కొంత ఫెసిలిటీస్ అన్నప్పుడు ఎక్కడెక్కడో కొంత వెలితి ఉంది అనే ఫీలింగ్ కనపడేది. ముఖ్యంగా నెంబర్ ఆఫ్ క్లాస్ రూమ్స్, అప్పటికే మీ హెచ్ఎంస్ చాలా స్పీడ్గా ఈ వర్క్లన్నీ కూడా చేయించి లాస్ట్ స్పాట్ వాల్యుయేషన్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడము. అందులో ముఖ్యంగా ఈ డయాస్ కనబడడం ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను అనుకోలేదు సారు ఇంత పెద్ద డయాస్ కట్టించి, నేను ప్రతిసారి ఇక్కడ షామియానా వేయాలి, లేకుంటే ఆ చెట్టు కింద షామియానా వేయాలి అని అనుకునే రోజుల్లో, అంటే లాస్ట్ స్పాట్ వాల్యుయేషన్లో కూడా అలాంటిది నిజంగా అవసరమైనటువంటిది ఇది. ఇది కంటిన్యూస్గా ఇక్కడ మనకు స్పాట్ వాల్యుయేషన్ పెట్టుకునేటువంటి మంచి ఫెసిలిటీస్ ఉన్నటువంటి సందర్భంలో.
విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. మనకు భారతీ మేడం గారి గురించి చెప్పుకోవాల్సిన విషయాలు అయితే చాలా ఉన్నాయి. తర్వాత సార్ DO sir గారు మాట్లాడిన తర్వాత భారతీ మేడం గారి గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. సార్కి వేరే విషయం, వేరే ఫంక్షన్స్ ఉన్నాయి.
తిరుచానూరు స్కూల్ 2012 జాయిన్ అయినాను. తర్వాత అక్కడి నుంచి ఒక 12 ఇయర్స్ ఇక్కడ వర్క్ చేసి ఈరోజు రిటైర్ అవడం నాకు చాలా బాధగా ఉంది. చాలా మంచి హెచ్ఎం, మంచి staff members, excellent office staff కానీ అందరూ కూడా ఎంతో అభిమానంగా నాతో చాలా బాగా ఉన్నారు. ఈరోజు వెళ్ళిపోవడం నాకు చాలా దిగులుగా ఉంది. కానీ రిటైర్మెంట్ అనేది తప్పనిసరి కాబట్టి ఇంకా రిటైర్ అవుతున్నాను. సో స్కూల్కి ఈరోజు నేను స్టేజ్ ఒకటి కట్టించి ప్రజెంట్ చేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు.